ఈరోజు ఫుట్పాత్ల మీద అయితేనేమి, వీధుల్లో తోపుడు బండ్ల మీద వస్తువులు కానీ, కూరగాయలు కానీ, పండ్లు కానీ, ఆహార పదార్థాలు కానీ ఇటువంటి అన్నీ కూడా అమ్ముకుని జీవించేవారు కానివ్వండి, లేదా రోడ్డు పక్కన టిఫిన్ సెంటర్లు అక్కడక్కడ కూడా నిర్వహించే వాళ్ళు కానివ్వండి, లేదా గంపలు బుట్టలతో వస్తువులు అమ్మేవారు కానివ్వండి, సైకిళ్ళు, మోటార్ సైకిల్, ఆటోలపై వెళ్ళి వాళ్ళు వ్యాపారం చేసుకునేవారు కానివ్వండి, వీరితో పాటు చేనేతలు కానీ, సాంప్రదాయ చేతి వృత్తులులో కళాకారులు కానీ, ఇత్తడి పని మీద బ్రతికేవారు కానీ, లేకపోతే బొబ్బిలి వీణ ఇటువంటివన్నీ కూడా తయారు చేసేవారు కానివ్వండి, లేకపోతే ఏటి కొప్పాక, కొండపల్లి బొమ్మలు, కలంకారీ తోలు బొమ్మలు, లేస్ వర్కర్స్ చేసుకునేవారు, ఇలాంటి వారందరికీ కూడా ఈరోజు ఈ సున్నా వడ్డీ అనే పథకంతో 10,000 రూపాయల మేరకు బ్యాంకు దగ్గర నుంచి వాళ్ళు ఎటువంటి గ్యారంటీలు ఇవ్వాల్సిన పని లేకుండానే రాష్ట్ర ప్రభుత్వమే అన్ని రకాలుగా 10,000 రూపాయల సొమ్మును వాళ్ళ చేతుల్లో వడ్డీ లేకుండా పెడతా ఉన్నాం. రాష్ట్ర ప్రభుత్వమే వారికి సంబంధించిన వడ్డీని కూడా కట్టే ఒక బాధ్యత కూడా రాష్ట్ర ప్రభుత్వమే తీసుకుంది. ఈ డబ్బులన్నీ కూడా సమయానికే చెల్లిస్తే మళ్ళీ బ్యాంకులు వారికి తిరిగి రుణాలు ఇచ్చే కార్యక్రమం కూడా జరుగుతూ ఉంది.